Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం పదహారు వేల రూపాయలు అనే కథ చెప్పుకుందాం. అనగనగనగా గన్నవరంలో గవర్రాజు అని ఒక గృహస్థు ఉండేవాడు. అతనికి వెంకటేశం, శోభనాద్రి అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. గవర్రాజు ధనవంతుడు. ఈ సంగతి కనిపెట్టే వెంకటేశం, శోభనాద్రి ఆయనతో స్నేహం చేశారు. మీ డబ్బును పెట్టెలో పెట్టి దాస్తే ఏంటి లాభం? దాన్ని పెట్టుబడిగా పెట్టి వ్యాపారం చేస్తే రూపాయికి పది రూపాయలు చొప్పున లాభం వస్తుంది అని వెంకటేశం, శోభనాద్రి గవర్రాజుకు సలహా ఇచ్చారు. నాకు ఏ వ్యాపారం చేతకాదు అని చెప్పాడు గవర్రాజు. ముందు మీరు పెట్టుబడి పెట్టండి, వ్యాపారం అంతా మేము నడిపిస్తాం అన్నారు వాళ్ళిద్దరు. గవర్రాజు గారి సొమ్ముతో వ్యాపారం అట్టహాసంగా ప్రారంభమైంది. స్నేహితులిద్దరినీ నమ్మి గవర్రాజు అంతా వాళ్లపైన వదిలిపెట్టేశాడు. వాళ్ళు అసలు లాభము తినేసి వ్యాపారంలో నష్టం వచ్చిందని చెప్పి ఆయన్ని దివాలా తీయించారు. పాపం తన సొమ్ము అపహరించి చెరొక ఐదు వేల రూపాయలు బ్యాంకులో వేసుకున్నారని గవర్రాజు గారికి పాపం చివరన గానీ తెలియలేదు. వారు తనకు ద్రోహం చేశారని తెలిసి కూడా ఆయన వారిద్దరిని ఏమీ అనలేదు. వాళ్ళని ఎప్పటిలాగా స్నేహభావంతోనే చూస్తూ వచ్చాడు. ఇదిలా ఉండగా కొంతకాలానికి గవర్రాజుకి జబ్బు చేసింది. ఆయన మంచాన పడ్డాడు. ఇంకా ఎన్నాళ్ళో బతకనని తెలిసిపోయింది. ముందుగా శోభనాద్రిని రమ్మని కబురు పెట్టాడు. శోభనాద్రి రావడంతోనే గవర్రాజు, శోభనాద్రి, నువ్వు నాకు ఒక ఉపకారం చేసి పెట్టాలో, కాదనకూడదు అన్నాడు. ఏమిటది అని ఆతృతగా అడిగాడు శోభనాద్రి. నాకు రోజులు దగ్గర పడ్డాయి. నేనెప్పుడు పోతానో నాకే తెలియదు. నేను పోయే ముందర ఏ సొమ్ము ఎక్కడ ఉన్నది నా భార్యకు చెప్పవలసిన సమయం వచ్చింది. కానీ మా ఆవిడ వట్టి దుబారా మనిషి. సొమ్ము చేతికి వస్తే మూడే మూడు నిమిషాలలో మొత్తం ఖర్చు చేసేస్తుంది అన్నాడు. ఆయన వద్ద ఇంకా సొమ్ము ఉందని తెలియడంతో శోభనాద్రికి నోరూరింది. ఇన్నేళ్ల నుంచి చెప్పాడు కదా దరిద్రుడు అనుకొని, నిజమే, ఆ ఆడదాని చేతి అర్థము మగదాని మగవాడి చేతి బిడ్డ అన్నవు అనే సామెత ఊరికే పుట్టిందే అన్నాడు. వ్యాపారంలో పోయింది పోగా నా దగ్గర ఇంకా పదహారు వేల రూపాయల దాకా డబ్బులు ఉన్నాయి. ఆ రూపాయలను నేను వెయ్యి వెయ్యి చొప్పున ముంతల్లో పోసి మా ఇంట్లో నాలుగు గదుల్లో ఒక్కొక్క ముంత ఒక్కొక్క మూలన పెట్టాను. పదహారు ముంతలున్నాయని నా భార్యకి ఒక్కసారిగా తెలియనివ్వకూడదు. నువ్వు చేయవలసిన ఉపకారం ఏమిటంటే అని అక్కడితో ఆపేశాడు గవర్రాజు.
ఇంకా శోభనాద్రికి ఆతురత బాగా ఎక్కువైపోయింది. చెప్పండి చెప్పండి అంటూ గవర్రాజుని తొందర పెట్టాడు శోభనాద్రి. మధ్య మధ్యలో మా ఇంటి పరిస్థితులు కనుక్కొని వెళ్తూ ఉండు. నా భార్య డబ్బు లేక ఇబ్బంది పడుతుంది అని తెలియడంతోనే ఒక ముంత మాట చెప్పి ఆ సొమ్ము తవ్వుకోమను. ఆ సొమ్ము పూర్తి అయ్యే వరకు దానికి తక్కిన ముంతల మాట అస్సలే చెప్పవద్దు అన్నాడు గవర్రాజు. ఈ ముంతల రహస్యం నువ్వు ఎవరికీ తెలియనీయకూడదు. వెంకటేశానికి కూడా చెప్పకు. ఎందుకంటే వాడి మీద నాకు నమ్మకం లేదు. వ్యాపారంలో వాడు నన్ను మోసం చేశాడని నాకు ఎప్పటి నుంచో అనుమానం ఉంది. అందుకే నాకు ఎంతో నమ్మకస్తుడివైన నీకు చెప్పి ఈ ఉపకారం చేయవలసిందని కోరుతున్నాను అని అన్నాడు గవర్రాజు. అయ్యో, అందులో ఏముంది, ఇది ఖచ్చితంగా నేను మీకు చేసి పెడతాను. మీరు నన్ను నమ్ముకొని ఇంకా నిశ్చింతగా ఉండొచ్చు. ఈ పాటిదానికైనా మీరు అంత భయపడుతున్నారు అని చెప్పి శోభనాద్రి తన ఇంటికి తాను వెళ్ళిపోయాడు. ఆ సాయంకాలమే గవర్రాజు గారు రహస్యంగా రెండవ స్నేహితుడైన వెంకటేశాన్ని కూడా రప్పించాడు. వెంకటేశం వచ్చిన సంగతి శోభనాద్రికి తెలియదు. ఆ అదే ముంతల రహస్యాన్ని వెంకటేశ్వ వెంకటేశంతో కూడా చెప్పి శోభనాద్రిని కోరినట్టే, ఈ ఉపకారం నువ్వు నాకు దయచేసి చేసి పెట్టాలి. అయితే ఈ రహస్యాన్ని నువ్వు శోభనాద్రికి కూడా తెలియనివ్వకూడదు. ఎందుకంటే వాడంటే అసలు నాకు నమ్మకం లేదు. వ్యాపారంలో నష్టం రావడానికి వాడే ప్రధాన కారణమని నాకు ఎప్పటి నుంచో అనుమానం ఉంది అన్నాడు. అందుకు వెంకటేశం, వాడిని వాడికెందుకు తెలవనిస్తాను, ఇంకా మీరు నిశ్చింతగా ఉండవచ్చు. జరగవలసిన వ్యవహారం అంతా నేను దగ్గరుండి చూసుకుంటాను అని నమ్మకంగా చెప్పాడు వెంకటేశం. ఇలా కొన్నాళ్ళయ్యాక గవర్రాజు గారి భార్య కావమ్మ గారు శోభనాద్రితో, డబ్బుకి చాలా ఇబ్బందిగా ఉంది, ఒక్క పాతిక రూపాయలు బదులు కావాలి అని అడిగింది. అయ్యో, నా దగ్గర సొమ్ము ఎక్కడుంది? అంతేకాకుండా మీరు మాత్రం అప్పు చేసి ఎన్నాళ్ళు ఇల్లు గడపగలరు? మీ ఇల్లు అమ్మేస్తే ఒక వెయ్యి రూపాయలు వస్తుంది, అలా చేయకూడదా అని శోభనాద్రి ఉచిత సలహా ఇచ్చాడు, మొత్తం డబ్బులు కొట్టేద్దామని. అయ్యో, నాకు ఈ సలహా తోచిందే కాదు, అమ్మేట్లయితే రాత్రికి నిశ్చయించుకుని చెప్తాను అన్నది ఆవిడ. ఈ సంగతి ఇలా ఉండగా ఆ సాయంకాలమే వారింటికి వెంకటేశం వెళ్ళాడు. శోభనాద్రి ఇల్లు అమ్మితే వెయ్యి రూపాయలు వస్తుందన్నాడు అని ఆవిడ ఆ సంగతి అతనితో చెప్పింది. అందుకు వెంకటేశం, వెయ్యేమిటి, మీరు అమ్మాలి అనుకుంటే నేను పదిహేను వందలు ఇచ్చి ఎప్పటికిప్పుడు కొనుక్కుంటాను అన్నాడు. మర్నాడు పొద్దున వచ్చిన శోభనాద్రితో కావమ్మ వెంకటేశం సంగతి చెప్పింది. నేను రెండు వేలు ఇస్తానన్నాడు శోభనాద్రి. పదహారు వేల రూపాయలు ముంతల్లో ఉన్న ఇంటిని రెండు వేలు ఇచ్చుకుంటే నష్టమేముంది, మనకే పద్నాలుగు వేలు మిగిలినట్టు ఇల్లు కూడా మనకే మిగులుతుంది అనుకున్నాడు.
మామూలు ప్రకారం ఆ సాయంత్రం వచ్చిన వెంకటేశం రెండు వేల ఐదు వందల వరకు ఇస్తానన్నాడు. ఈ విధంగా వారిద్దరి మధ్య పోటీ పోటీ వచ్చి పాట విపరీతంగా పెరిగిపోయింది. ఆఖరికి శోభనాద్రి పదివేలు ఇస్తానన్నాడు. పదహారు వేలలో పదివేలు పోతే మిగతా ఆరు వేలు ఉన్నాయిగా మరి. కావమ్మ గారు కూడా తెలివి తక్కువదేం కాదు. వెంకటేశం ఇంకా ఏమైనా ధర పెంచుతాడేమో అని చూసింది. వెంకటేశం ధర పెంచలేదు. శోభనాద్రిని కలుసుకొని, యారా ఆంటీకి పదివేలు ఇస్తానన్నావంటగా, ఏం పాముకుందామని అన్నాడు మందలిస్తూ. మరి నువ్వేం పాముకుందామని ధర పెంచావు అని అనుకున్నాడు శోభనాద్రి. వాళ్ళిద్దరూ ఒకళ్ళనొకళ్ళు చూసి చిరునవ్వు నవ్వుకున్నారు. అసలు రహస్యం వాడికి ఎలాగో తెలిసిపోయిందని వీడు, వీడికి ఎలాగో తెలిసిపోయిందని వాడు గ్రహించారు. ఆఖరికి వెంకటేశం, పదివేలు ఎక్కడి నుంచి తెస్తావు? బ్యాంకులో నీ దగ్గర ఐదు వేలే కదా ఉన్నాయి. నీ దగ్గర కూడా బ్యాంకులో ఐదు వేలు ఉన్నాయి కదా, ఆ సొమ్ము నాకు బదిలివ్వు. నేను నిన్నుకు నేను నీ దగ్గర చేసిన అప్పుని వారం రోజుల్లోనే తిరిగి తీర్చేస్తాను, ఎక్కువ రోజులు కూడా పెట్టుకోను అన్నాడు శోభనాద్రి. ఆహా, అదేం కుదరదు. ఒక పని చేద్దాం, నీ ఐదు వేలు నా ఐదు వేలు కలిపి ఆ ఇంటిని మనిద్దరికి పేరు మీద ఉమ్మడిగా రాయించుకుందాం అన్నాడు వెంకటేశం. సరే అన్నాడు శోభనాద్రి. అది వరలో గవర్రాజును ద్రోహం చేసి అపహరించిన ఆ పదివేలు తెచ్చి వాళ్ళిద్దరూ కావమ్మగారి ఒడిలో పోసి ఆ ఇంటిని రాయించేసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ చెరొక గుణపం చేతపుచ్చుకొని గది మూలలు తవ్వడం మొదలుపెట్టారు. ఎంత తవ్వినా వారిద్దరికీ ఒక్క ముంత కూడా కనిపించలేదు. ఎందుకంటే అదంతా గవర్రాజు వేసిన మాస్టర్ ప్లాన్ కదా. అసలు అక్కడ ముంతలు లేవు, ఏమీ లేవు. వారు తమ దగ్గర కాజేసిన సొమ్ముని తిరిగి తగ్గించుకోవడం కోసం గవర్రాజు ఆడిన నాటకం అది. నిజానికి గవర్రాజు చనిపోలేదు కూడా. గవర్రాజు చనిపోయినట్టు స్నేహితులిద్దరిని నమ్మించి పక్కింట్లో ఉన్న పక్క ఊర్లో ఉన్న మరో స్నేహితుడి ఇంట్లోకి వెళ్ళి తలదాచుకున్నాడు. కావమ్మ ఈ పదివేలు తీసుకొని ఆ స్నేహితుడి దగ్గరికి రాగానే గవర్రాజు కావమ్మ ఇద్దరూ కలిసి వేరే ఊరు వెళ్ళిపోయి ఆ ఊర్లో కాపురం పెట్టుకొని చక్కగా బతకడం మొదలుపెట్టారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.